బావార్ది, నా బిడ్డకి సంబంధం చూడనీకి వస్తున్నారు, ఇంటికి వెళ్ళి కొంచెం రావే.
సరే సరే బావ, వస్తాం.
ఇంక పిల్లనే దొరకాలనుకోటి దొరికింది. కొంచెం మంచి చెప్పండి అబ్బా పెద్ద మనుషులు, ఈ తాగుబోతు నా కొడుకు గురించి. రండి పోదాం. పడే ఈ తాగుబోతు నా కొడుకు.
సరే అబ్బా, సంతోషంగా వచ్చినారు. మీకేం కావాలో అడగండి.
మాకు 2 లక్షలు కట్నము, 5 తాళ్ళు బంగారు, పిల్లగాడు వచ్చిన లక్షణాలు. మళ్ళీ నువ్వే చూసుకున్నాడు పెద్ద మనిషి, మళ్ళా చూసుకో పిల్లగాని.
మా మంచి చెప్పినాడు, మీరు ఏమంటారో చెప్పండి పెద్ద మరి.
సరే సరేలే, ఇంకా ఎట్లా పిల్లగాడు బాగానే ఉన్నాడు, ఇస్తాంలే ఇంకా. సరే, మా పాపను కూర్చోబెట్టి దాకలా చూడబ్బా.
సరే సరే, అట్టే కానిలే. అంతేనా ఇంకేమైనా ఉందా?
और अभी तो रुको।
ఇంకా ఉందబ్బా. మా పాపకు ఖచ్చితంగా ఒక డ్రమ్ము, సిమెంట్ సంచి, అప్పుడప్పుడు డ్యామ్ తోలుకపోవాలా, ఓ కుక్కెర, ఇవైతే ఖచ్చితంగా కావాలా.
ఏదో తేడాగా ఉందేంటి?
మళ్ళీ బ్లూ డ్రమ్ మర్డర్. ప్రియుడి మోజులో భర్తను చంపి డెడ్ బాడీని డ్రమ్ములో వేసి సిమెంట్‌తో కప్పేసిన కేసు.
ఇదేమో నన్ను చంపేనికనే ప్లాన్ వేసినట్టున్నారు.
నాకు పెళ్లి కాకపోయినా పర్లేదు కానీ జీవితంలో సప్పట్లు కొట్టుకుంటూనే ఉంటా కానీ ఈ పెళ్లి మాత్రం చేసుకోను.
ఏముందిరా, బాగా ఏముందిరా?